Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు సంరక్షణ కోసం మనం ఒక ప్యాక్ తయారు చేసుకుంటున్నాం. దీనిలో మనం బంగాళదుంప ఉపయోగిస్తున్నాం. మెయిన్ ఇంగ్రీడియంట్ బంగాళదుంప. బంగాళదుంపను జ్యూస్ తయారు చేసుకుని రెడీ చేసుకోవాలి. బంగాళదుంపలో విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా జుట్టు కుదుళ్లను ఉత్తేజపరుస్తుంది. బంగాళదుంపలో విటమిన్ ఏ, బి మరియు సి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు వేగంగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా దీనిలో ఉండే విటమిన్ సి జుట్టు బలానికి అవసరమైన కొలాజన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. బంగాళదుంపలో ఉండే సమ్మేళనాలు ఆక్సిజన్తో బంధించి జుట్టు తంతువులను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. మనం బంగాళదుంపను తొక్కతో సహా కోరుకుంటున్నాం. ఈ కోరిన బంగాళదుంప తురుమును మనం ఫిల్టర్ చేసి జ్యూస్ను సపరేట్ చేయాలి. బంగాళదుంప తొక్కతో తీసుకోవడం వలన తెల్ల జుట్టు ఏమైనా ఉంటే అది నల్లగా కూడా మారుతుంది. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, అలాగే తెల్ల జుట్టు సమస్య అన్నింటికీ చెక్ పెట్టడానికి ఇప్పుడు చెప్పే ఈ రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు నాలుగు రెమెడీలు తెలుసుకుంటున్నాం. ఈ నాలుగు కూడా మనం బంగాళదుంపతోనే చేస్తున్నాం. ఈ విధంగా బంగాళదుంప జ్యూస్ని రెడీ చేసేసుకున్నాం కదా. ఇక తర్వాత మనం మరొక జ్యూస్ని రెడీ చేసుకోవాలి. అదే ఉల్లిపాయ రసం. ఉల్లిపాయ కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయ రసం చాలామంది వాసన వస్తుందని ఉల్లిపాయను వాడటానికి ఇష్టపడరు. కానీ ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణకు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఉల్లిపాయలో ఉండే పోషకాలు జుట్టు కుదుళ్లకు రక్త ప్రసరణ బాగా సాగేలా చేసి జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా జుట్టు రాలకుండా ఉండేలా చేయటానికి దీనిలో ఉండే సల్ఫర్ చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన తలపై చర్మ ఇన్ఫెక్షన్స్ చుండ్రు లేకుండా చేస్తుంది. చుండ్రు కూడా జుట్టు రాలే సమస్యకు ఒక కారణం కాబట్టి చుండ్రు లేకుండా చూసుకోవాలి. ఉల్లిపాయ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా కోరుకున్న తర్వాత ఈ తురుమును ఫిల్టర్ సాయంతో జ్యూస్ సపరేట్ చేయాలి. ఉల్లిపాయ జుట్టు సంరక్షణలో చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయకి మించినది ఏదీ లేదు. ఈ విధంగా జ్యూస్ సపరేట్ చేసుకున్నాక మనం రెమెడీ కోసం ఈ ఉల్లిపాయ రసాన్ని ఉపయోగించాలి. ఉల్లిపాయ వాసన వస్తుందని అవాయిడ్ చేయకండి, ఎందుకంటే జుట్టు సంరక్షణలో చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. ఇక ఇప్పుడు దీనిలో మనం రెండు స్పూన్ల బంగాళదుంప రసం అంటే పొటాటో జ్యూస్ వేసుకోవాలి. బంగాళదుంప జ్యూస్, ఉల్లిపాయ రసం. ఇక దీనిలో మరొక ఇంగ్రీడియంట్ ఉపయోగిస్తున్నాం, అదే తేనె. చాలామంది తేనె జుట్టుకు రాయకూడదు అని అంటారు, కానీ తేనె జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా కొత్త జుట్టును పెరగటానికి ప్రేరేపణ చాలా బాగా చేస్తుంది. జుట్టు చిక్కులు లేకుండా చేస్తుంది. జుట్టుకు సహజ సిద్ధమైన కండిషనర్గా పనిచేస్తుంది. మనకు ఆర్గానిక్ తేనె దొరికితే ఆర్గానిక్ తేనె వాడవచ్చు. మనం ఇక్కడ కంపెనీ తేనె వాడుతున్నాం. జుట్టు కుదుళ్లకు అవసరమైన తేమను అందించడంలో తేనెలో ఉన్న పోషకాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న ఉల్లిపాయ రసం, బంగాళదుంప రసం, తేనె అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం రెమెడీకి కొంచెమే తయారు చేసుకుంటున్నాము కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాం. మన జుట్టు వాల్యూమ్ను బట్టి మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెండు స్పూన్ల బంగాళదుంప రసం, రెండు స్పూన్ల ఉల్లిపాయ రసం, అర స్పూన్ తేనె తీసుకున్నాం. మీకు జుట్టు ఎక్కువగా ఉంటే క్వాంటిటీ పెంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. తెల్ల జుట్టు సమస్య, చుండ్రు సమస్య కూడా ఉండవు. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకపోతే కాస్త ఓపికగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగాలి అంటే ఇటువంటి చిట్కాలను ఫాలో అవ్వాల్సిందే. ఇక మనం మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో మనం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ పొటాటో జ్యూస్ తీసుకున్నాం. పొటాటో జ్యూస్ తీసుకున్న తర్వాత దీనిలో అలోవెరా వేస్తున్నాం. మనం మార్కెట్లో దొరికే అలోవెరా వేయచ్చు, లేదంటే మన ఇంట్లో అలోవెరా అంటే కలబంద మొక్క ఉంటే ఆ జెల్ను కూడా వాడచ్చు. కలబంద కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానిలో ఉండే తేమ గుణాలు, ఉపశమనం కలిగించే గుణాలు జుట్టు మీద చుండ్రు లేకుండా చేస్తుంది. దీనిలో ఉండే విటమిన్లు, ఖనిజాలు అలాగే ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టును తేమగా ఉంచి కండిషనింగ్ చేయటానికి సహాయపడుతుంది. చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. తలపై చర్మంలో తేమ బాగా ఉండేలా చేస్తుంది. తేమ లేకపోతే చుండ్రు సమస్య వచ్చేస్తుంది. జుట్టు పెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. యూవీ కిరణాల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట అలా వదిలేసి ఆ తర్వాత హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. మనం రెమెడీ కోసం చేస్తున్నాం కాబట్టి తక్కువ క్వాంటిటీతో చేసుకున్నాం. మీ జుట్టుకు ఎంత సరిపడితే అంత క్వాంటిటీలో చేసుకుని ఈ రెమెడీని ఫాలో అవ్వండి. అలోవెరా బంగాళదుంప జ్యూస్ మిశ్రమం జుట్టుకు చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక కలబంద ఈ విధంగా బంగాళదుంప రసంలో కలిపి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో మనం మరలా ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఒక స్పూన్ పొటాటో జ్యూస్ తీసుకున్నాం. ఇక ఆ తర్వాత దీనిలో మరో ఇంగ్రీడియంట్గా పెరుగు కలుపుతున్నాం. పెరుగులో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. జుట్టుకు అవసరమైన పోషణ, తేమను అందించడానికి అనేక రకాల విటమిన్లు ఉన్నాయి. ప్రోటీన్, కాల్షియం సమృద్ధిగా ఉండటం, అలాగే పెరుగులో లాక్టిక్ ఆమ్లం కూడా ఉండటం వలన తలమైన చర్మాన్ని శుభ్రపరచడానికి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. పెరుగులో ఉండే ప్రోటీన్ మరియు ఇతర పోషకాలు జుట్టుకు అవసరమైన బలాన్ని, కుదుళ్లకు అవసరమైన పోషణను అందించి జుట్టు విచ్ఛిన్నత లేకుండా ఆరోగ్యకరంగా పెరగటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే సహజ సిద్ధమైన యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. ఈ ప్యాక్ రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా చుండ్రు సమస్య ఉండదు. అలాగే జుట్టు మృదువుగా కాంతివంతంగా మెరుస్తుంది. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత హెర్బల్ షాంపూ లేదంటే తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. తెల్ల జుట్టు సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. ఇక మనం మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో మనం పొటాటో జ్యూస్ తీసుకున్నాం. ఇక ఆ తర్వాత దీనిలో ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకుని రెండు బాగా కలిసేలా కలపాలి. కొబ్బరి నూనె కూడా జుట్టుకు అవసరమైన తేమను అందించడమే కాకుండా ప్రోటీన్ నష్టాన్ని తగ్గించి జుట్టు మెరవటానికి సహాయపడుతుంది. చుండ్రు, చివర్ల చిట్లటం వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. కొంచెం కొబ్బరి నూనె కలవడానికి టైం పడుతుంది కాబట్టి అలా రెగ్యులర్గా స్పూన్తో కలుపుతూ ఉంటే రెండు బాగా మిక్స్ అయిపోతాయి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదా హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి.
కొబ్బరి నూనె జుట్టు కుదుళ్ళలోకి చొచ్చుకుని పోయి తేమను అందించి పొడిగా లేకుండా చేయటమే కాకుండా దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. కొబ్బరి నూనె ప్రోటీన్ నష్టాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ బంగాళదుంప జ్యూస్తో ఈ అన్ని చిట్కాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీరు ఈ చిట్కాలను ఫాలో అయ్యి మీ జుట్టు తత్వానికి ఏది సెట్ అయితే దాన్ని ఫాలో అవ్వచ్చు. దాదాపుగా అన్ని చిట్కాలు జుట్టుకు సెట్ అవుతాయి, అంటే అన్ని రకాల జుట్టు తత్వాలకు సెట్ అవుతాయి. కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన జుట్టును సంరక్షించుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.